హాయ్ అండి, అందరికీ నమస్కారం. PadmaSri Official ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా?
మన Kakinada దగ్గర అచ్చంపేట జంక్షన్ పక్క నుంచి ISKCON Temple అనేది ఒకటి కొత్తగా నియమించారు. ఆ ISKCON Temple ఎలాగున్నదో మేము కూడా ఇంకా చూడలేదు. మాతో పాటు మీరు కూడా చూద్దరు కానీ. చూస్తున్నారు కదండి, మనం ఐనాక్స్ దాటి అచ్చంపేట జంక్షన్ నుంచి ఏటీపీ రోడ్లోంచి మనం సామర్లకోట కొంచెం ముందు, బ్రిడ్జికి కొద్దిగా ముందు లెఫ్ట్కి రూట్ ఉంటుంది. ISKCON Temple board కనబడుతుంది అనమాట అక్కడ.
మొత్తానికైతే ISKCON టెంపుల్కి వచ్చేసాం. లోపలికి వెళ్ళి చూస్తే ఎవ్వరూ కనిపించలేదు, నిశ్శబ్దంగా ఉన్నది. లోపటికి ఇంకా కొంచెం నడుస్తూ అలా చూసుకుంటూ వెళ్తే మొక్కలు, కొబ్బరి తోట ఇవన్నీ కనిపిస్తున్నాయి. లోపటికి అలా నడుచుకుంటూ వెళ్తున్నాం. ఈ ప్లేస్ అయితే నాకు చాలా నచ్చిందండి. ఎందుకంటే ధ్యానం చేసుకోవటానికి పీస్ఫుల్గా ఉంటుందన్నమాట. అందుకనేసి అలా చూసుకుంటూ వెళ్తున్నాం అన్నమాట. వెళ్తుంటే లోపట దర్శనం అవుతుందా లేదా, లోపట గుడి తీసి ఉన్నదో లేదో అని డౌట్ తోటే వెళ్తున్నాం నడుచుకుంటూను. మనకి కొద్ది గొప్ప అదృష్టం ఉన్నదండోయ్, ఎందుకంటే గుడి తలుపులు తెరిచే ఉన్నాయి. లోపటికి వెళ్ళి చూస్తే చాలా అద్భుతంగా ఉన్నదండి. ఎందుకంటే లోపట పాలరాయి, ఆ చెక్కతో చేసిన తలుపులు, లోపటంతా ఆ దేవుడి మందిరం చాలా బాగున్నాయండి. నాకైతే మనసుకి చాలా అద్భుతంగా అనిపించిందండి. ఈ ప్లేస్ని చూస్తే మనం వదులుకుంటామా? వదులుకోం కదా అస్సలనా. అందుకనే నాకు కూర్చొని ధ్యానం చేయాలనిపించింది. నేను మా వారు కూడా కూర్చొని కాసేపు ధ్యానం చేసుకున్నాం. ప్రతిరోజు ఆరు గంటలకి హారతి ఇస్తారంటండి. మేము మెడిటేషన్ చేసి లేచేటప్పటికి హారతి ఇస్తున్నారండి. అది చూసి మాకు చాలా ఆనందం వేసిందండి. ఆ హారతి ఎలా ఇస్తున్నారో ఒకసారి మీరు చూడండి.
ఇదేనండి వంటశాల. వంటలన్నీ ఇక్కడే ప్రిపేర్ చేస్తారు. ఆదివారం ఇక్కడ భోజనాలు కూడా పెడతారండి. మీరు మీ పిల్లలు ఎప్పుడైనా కుదిరితే ఆదివారం టైంలో వచ్చి ఇక్కడంతా వాతావరణం చూసి దర్శనం చేసుకొని భోజనాలు చేసి వెళ్ళొచ్చండి. వరకు మా వీడియో చూసారు కదండి. మరి మా వీడియో కానీ మీకు నచ్చినట్లుగా అయితే ఒక లైక్, ఒక షేరు, ఒక సబ్స్క్రైబ్ చేసేయండి మరి.